బీబు గారు, మరి మదర్ తెరీసా గురించి కూడా హ్యూమన్ ట్రాఫికింగ్ చేసింది ఆవిడ, ఆమె భారతరత్నకు అర్హురాలు కాదు, అలాగే NUNS అంతా చేస్తారు అనే ఒక విషయం కూడా ప్రస్తావనకు తెచ్చారు నిన్నటి చర్చలో. సో ఈ NUNSని ఈ రకంగా మాట్లాడడం ఎంతవరకు సబబు? అందులో ఒకటి NUNS అనే కాదు, మదర్ తెరీసాను ఆ రకంగా మాట్లాడడం, ఆమె జీవితం త్యాగం చేసి భిక్షం అడిగి వాళ్ళని పోషించిందన్న విషయం కూడా మర్చిపోయి ఈ రకంగా చెప్పడం ఎంతవరకు సబబు అండి?
బ్రదర్, నేనేమంటానంటే చాలా క్లియర్గా, ఇప్పుడు వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉంటే దాన్ని ప్రొడ్యూస్ చేయమని చెప్పండి. అంటే ఊరికనే టార్నిష్ చేయడం కోసం ఏదో ఒక ఆరోపణ వేయడం అనేది ఎవరైనా ఎవరి మీదైనా వేయచ్చు. అదే నేను నరేంద్ర అలా కాదు, ఎస్, అదే నేను గారి మీద వేస్తే నా మీద యాంటీ నేషనల్ చట్టం పడుతుంది అనమాట, ఏదో ఒకటి కేసు పడుతుంది.
కానీ ఏ ఒక్కడు అని అనుకోదు కదా, ప్రతి ఒక్కడు అదే మాట మాట్లాడుతున్నాడు. అవును.
ఓకే, కానీ ఎవరు ఎవరి మీద అయినా మాట్లాడచ్చు, కానీ there should be evidence కదా, ఎవిడెన్స్ ఖచ్చితంగా ఉండాలి. సో వాళ్ళకు ఉన్నటువంటి ఎవిడెన్స్ ఏంటి? ఒకవేళ సరే Mother Teresa is also human being first of all. So ఆవిడ ఏం తప్పు చేసే అవకాశమే లేదని మనం ఏం అనట్లేదు. సరే నిజంగానే చేసింది అనుకుందాం, మరి మీ దగ్గర ఏం ఎవిడెన్స్ ఉంది ప్రూవ్ చేయడానికి? అంటే ఎవరి మీదైనా సరే, అది క్రిస్టియనా, ముస్లిమా, హిందువా, ఎవరు అనేది కాదు, ఏథీయిస్టా, లేకపోతే వాళ్ళు ఏ భావజాలానికి సంబంధించిన వాళ్ళైనా కానివ్వండి, న్యాయంగా మాట్లాడాలి.
అదే.
ఎవరి మీద అయినా ఏ ఆరోపణ వేసినా దాన్ని నిరూపించగలగాలి కదా.
అవును.
సో ఇన్నిసార్లు ఈ ఆరోపణ వేస్తున్నారు అంటే ఒక ఆరోపణని 100 సార్లు మాట్లాడితే అదే నిరూపణ అయిపోతుంది అని అనుకుంటున్నారు వాళ్ళు. అంటే just keep repeating the allegation and it becomes evidence for them. అలా అవ్వదు కదా.
Right right.
So ఆ స్టేట్మెంట్కి మించి ఏం ప్రూవ్ చేయగలిగారు ఇప్పటి వరకు? అంటే నేనేమి భావజాల పరంగా అదేంటి మదర్ తెరీసాతో అన్ని విషయాల్లో ఏకీభవిస్తున్నానని చెప్పట్లేదు, కానీ అన్యాయమైనటువంటి ఆరోపణలు వేయడం అనేది is not definitely proper. అంటే ఇప్పుడు ఆవిడే చెప్పినటువంటి స్టేట్మెంట్స్లో ఇప్పుడు వీళ్ళకి కన్వర్షన్ కదా ప్రాబ్లం. మదర్ తెరీసా చాలామందిని కన్వర్ట్ చేశారు కాబట్టి ఆవిడ మీద ఇప్పుడు ఆమెని అంటే ఒక బ్యాడ్ ఇంప్రెషన్ క్రియేట్ చేయడం కోసం మాట్లాడుతున్నారు కదా. So conversion is the actual issue కదా.
అవునండి.
సో అట్లా అయితే యాక్చువల్లీ మదర్ తెరీసా ఓన్ స్టేట్మెంట్లో ఆవిడ ఏమన్నారు, నేను ఎవరిని కన్వర్ట్ చేయడానికి పని చేయట్లేదు, ఒక హిందూని బెటర్ హిందూ చేయడానికి, ఒక ముస్లింని బెటర్ ముస్లిం చేయడానికి, ఒక క్రిస్టియన్ని బెటర్ క్రిస్టియన్గా జీవించడానికి సహాయం చేయడానికి నేను ఇదంతా చేస్తున్నాను అనే స్టేట్మెంట్ ఇచ్చారు ఆవిడ.
అవును.
That is her own statement. So actually conversion agenda ఆవిడకి లేదు.
అవునండి.
ఆవిడ ఎవరిని కూడా ఆవిడేమి బైబిల్లో చెప్పినటువంటి గ్రేట్ కమిషన్ని ఫుల్ఫిల్ చేయడం కోసం ఆ పని చేయలేదు. అంటే మీరు వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించండి, అందరినీ నాకు శిష్యులుగా చేయండి అని యేసుక్రీస్తు ప్రభు చెప్పినటువంటి మాటలకి కట్టుబడి ఆ పని చేయలేదు. ఆమె ఒక సోషల్ సర్వీస్ చేసింది అంతే.
అవునండి.